Welcome to my channel. గడ్డ పెరుగు ఒక బౌల్ తీసుకోండి. మంచిగా మిక్స్ చేయండి, గడ్డలు గడ్డలు లేకుండా. దాంట్లో 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. నేను పింక్ సాల్ట్ యాడ్ చేసా, మీ ఇష్టం నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేయొచ్చు. పింక్ సాల్ట్ ఏంటంటే ప్యూర్ అన్నమాట. దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. బీట్రూటు, క్యారెట్, కీరా తురిమి పెట్టుకున్న, ఆనియన్స్, ఒక చిల్లీ, కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని అన్నీ యాడ్ చేశానండి. ఇవి ఇలా యాడ్ చేసుకొని ఈవినింగ్ 6 to 7 మధ్య డైలీ ఒక 1 వీక్ తాగి చూడండి. మీకు అసిడిటీ ప్రాబ్లం నుండి కొంచెం కొంచెం ఉపశమనం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అసిడిటీ అయితే మ్యాక్సిమం తగ్గిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?